హాయ్ అండి, welcome to my channel. నేను మీ నూతన. ఈరోజు రెసిపీ క్యారెట్ రబ్డీ ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఢిల్లీ క్యారెట్, ఇవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. అర లీటర్ పాలు, పచ్చికోవా ఒక కప్పు, పంచదార ఒక కప్పు, నెయ్యి ఒక కప్పు, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు. కావాల్సిన పదార్థాలు చూసాం కదా, తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని కొన్ని నీళ్ళు వేసుకొని అర లీటర్ పాలు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు ఇంకో పెనం పెట్టుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసి దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేలా బాగా వేగనివ్వాలి. దాంట్లో వాటర్ బయటకు వస్తుంది. ఇందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార క్యారెట్ బాగా కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. క్యారెట్ బాగా ఉడికిందో లేదో చూసుకొని పాలు చిక్కపడ్డాయో లేదో చూద్దాం. పాలు ఇంకా చిక్కపడాలి. ఇలా కలుపుతూ మధ్యలో ఉండాలి. మధ్య మధ్యలో పాలను బాగా కలిపితే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ అది హల్వాలా తయారు చేసుకున్నాం కదా, అందులో పచ్చికోవా వేసుకోవాలి. పచ్చికోవా వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు కలిసేలా ఉండలు లేకుండా కోవా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ రెండు బాగా వేయించుకోవాలి. మనం పాలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి చిక్కపడ్డాయో లేదో చూద్దాం. పాలు బాగా చిక్కపడ్డాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న హల్వాలో మనం చిక్కగా చేసుకున్న పాల మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం జీడిపప్పు, కిస్మిస్లు, యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి.
అంతే, మరీ అంత థిక్గా కాదు, అంత లూజ్గా కాదన్నట్టు ఉడికించుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. క్యారెట్ రబ్డీ రెడీ అయిపోయింది. మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. క్యారెట్ రబ్డీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.